ఈ బ్రాహ్మణ మనువాదులు ఏం చేశారంటే శంభాజీ తలకు ఒక కర్రను గుచ్చి మాకు వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే వారి గతి ఇలాగే ఉంటుంది అనే సంకేతం ప్రజలకు ఇవ్వాలని శంభాజీ తలకు కింద ఒక కర్ర గుచ్చి దాన్ని ఊరంతా ప్రదర్శిస్తూ విజయోత్సవాలు చేసుకున్నారు.
శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ శ్రీమాత్రే నమః. ఈరోజు ఆర్ఎస్ఎస్ వారికి అనుసంధాన సంస్థ అయినటువంటి సమరస సేవా ఫౌండేషన్ వారి జిల్లా స్థాయి సమావేశంలో నేను మీ మీటింగ్లో మాట్లాడటం జరిగింది. ఈ రోజున ఫిబ్రవరి ఒకటి కనుక ఈరోజు యొక్క ప్రాధాన్యత గురించి ఈరోజు జరిగిన సమావేశంలో నాకు ఐదు నిమిషాలు ఇచ్చారు. ఐదు నిమిషాలకి మాట్లాడాను. కానీ ఐదు నిమిషాల తర్వాత కొంత మాట్లాడాల్సింది ఉంది. అది ఈ వీడియోకి అనుసంధానంగా ఆఖరిలో పెడుతున్నాను. కాబట్టి వీడియోని పూర్తిగా చూడండి. నా ఛానల్ని మొదటిసారి చూస్తున్నట్లయితే నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి మరియు సబ్స్క్రైబ్ బటన్ పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేయండి.
ఎంతండి?
ఒకటో తారీఖు ఫిబ్రవరి ఒకటి
ఫిబ్రవరి ఒకటో తారీఖు. ఈ రోజున చరిత్రలో ఏం జరిగిందని ఒక్కసారి తెలుసుకుందాం. ఏంటంటే చరిత్రను మర్చిపోయిన వాడు బాగుపడ్డట్టు ఎక్కడా లేదు. కాబట్టి మన చరిత్రను మనం గుర్తుపెట్టుకోవాలి. హిందూ అనగానే కాషాయ ధ్వజం గుర్తొస్తుంది. కాషాయ ధ్వజం అనగానే ఎవరు గుర్తొస్తారు? ఛత్రపతి శివాజీ మహారాజ్.
వివేకానంద.
మరి ఛత్రపతి శివాజీ మహారాజ్ గారు కొడుకు పేరు ఎవరికైనా తెలుసా? శంభాజీ మహారాజ్. ఈ రోజున అంటే ఫిబ్రవరి ఒకటో తారీఖున శంభాజీ మహారాజ్ని ఖైదు చేశారు. తెలుసా అందరికీ ఈ విషయం ఎవరికైనా తెలుసా? ఖైదు చేశారు. ఖైదు కూడా కాదు, మొఘలులు వాళ్ళ యొక్క ఆధీనంలోకి తీసుకున్నారు. మనకి సంఘం అని ఒక ఏరియా ఉంది. ఆ ఏరియాలో ఆయన ఏదో ఊరు వెళ్తుంటే వీరిని ఖైదు చేశారు. అయితే ఛత్రపతి శివాజీ మహారాజ్ ఎంతటి వీరుడో మనందరికీ తెలుసు. అదేవిధంగా శంభాజీ మహారాజ్ కూడా అంతే వీరుడు. మనకి వర్గపోరు ఇంటి పోరు ఎక్కడైనా ఉండేది, అది ఎందుకో తెలియదు. కానీ మనం కూడా వారిని నేర్చుకునేటప్పుడు ఆ వర్గపోరు ఇంటి పోరు ఉన్నప్పుడు మనం కూడా మన రక్షణలో మనం ఉండాలని చెప్పడానికి శంభాజీ మహారాజ్ వారి కథ అందరం తెలుసుకోవాలి. శంభాజీ మహారాజు శివాజీ మహారాజ్కి మొదటి భార్య సంతానం, రెండో భార్య సంతానం రామరాజు అన్నమాట. అంటే వారు శివాజీ మహారాజు శంభాజీ మహారాజు ఛత్రపతిగా చేయాలని అనుకుంటారు. వాళ్ళు ఏం చేస్తారు, ఈ రామనాథాన్ని ఆధిపత్యం ఇవ్వాలని చూస్తారు. అప్పుడు ఏమవుతుంది, శంభాజీ మహారాజు అది తెలుసుకొని శివాజీ మహారాజ్ కన్నా ఈయన కూడా ఇంచుమించు అదే తెలివితేటలతో అదే మొఘలతో తిరుగున్నారు కాబట్టి వారి తెలివితేటలు ఎంతుందో వీరికి అంతే తెలివితేటలు ఉంటాయి. అప్పుడు ఈయన ఈ రామనాథాన్ని వాళ్ళ తమ్ముడిని కట్టడి చేసి అతనే ఛత్రపతి అవుతారు. ఆ తర్వాత అది మనసులో పెట్టుకొని వీళ్ళు మొఘలులకు సహాయం చేస్తారు. ఎవరు? తమ్ముడు మొఘలులకు సహాయం చేసి శంభాజీ మహారాజ్ని సంగం అనే ఏరియాలో పట్టుకునే విధంగా ప్రణాళిక రచించి వీరిని నష్టపరుస్తారు. తర్వాత మొఘలులకు దొరికాక వాళ్ళు ఏమన్నా తీసుకెళ్లి కూర్చోబెట్టి భోజనం పెట్టారండి ఆయనకి?
ఆయన ముందు నెల రోజులు హింస పెట్టారండి. ఒకటో తారీఖున ఆయన పట్టు పట్టుకుంటే మార్చి పదిహేడో తారీఖు పదహారు వందల ఎనభై తొమ్మిదవ సంవత్సరంలో ఆయన్ని చంపేశారు. ఈ నెలన్నర సుమారుగా నలభై ఐదు రోజులు వాళ్ళు ఏం చేశారంటే ఆయన్ని ఫస్ట్ పట్టుకెళ్ళారు. పట్టుకెళ్ళిన తర్వాత ఏం చేశారు, ముందు బెదిరించారు. నాలుగు రకాల కండిషన్ పెట్టారండి మొఘల్స్. ఆ నాలుగు రకాల కండిషన్స్ ఏంటి అంటే, మొదటిది, మా మొఘల్స్లో మీకు ఎవరు ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు, మా గురించి ఎవరు మీకు అక్కడ హెల్ప్ చేస్తున్నారు, వాళ్ళ పేర్లు చెప్పండి అని అడిగారు. రెండోది వచ్చేసరికి మీ ఖజానా మొత్తం అంటే మీ యొక్క ట్రెజరీ ఏదైతే సంపద ఉందో అది ఎక్కడ దాచిపెట్టారు మరాఠాలు, మాకు అది చెప్పండి అని రెండోది అడిగారు. మూడోది, మీ సామంతులందరినీ కూడా లొంగిపోమ్మనండి, మీరు లొంగిపోతే మీ సామంతులందరూ కూడా మా అధీనంలోకి వస్తారు, మీరు లొంగిపోండి అని మూడోది. నాలుగోది, నువ్వు హిందూ మతం నుండి ఇస్లాం తీసుకో, నేను నిన్ను కాపాడుతాను, నిన్ను వదిలిపెడతానని చెప్పి ఫర్మానా జారీ చేస్తారు ఔరంగజేబు. కానీ ఆయన ఎక్కడా తలొక్కలేదు, ఏది చెప్పలేదు, ఏది చేయలేదు. ఆఖరికి ఆయన మాట్లాడే మాటలు వీళ్ళు వినలేక నాలిక కోసేశారు. ఆయన కంటి చూపును కూడా తట్టుకోలేక కళ్ళల్లో సీసం పోసి కళ్ళు పీకేశారు. ఆఖరికి బాగ్నాగ్ అంటారు, అంటే పులి గోళ్లు లాంటి గోళ్లతో శివాజీ మహారాజ్ ఏదైతే ఔరంగజేబు మంత్రి చంపాడో అటువంటి గోళ్లు తీసుకొచ్చి ఆయన ఒళ్ళు మొత్తం చీరేశారండి, తలకిందులుగా ఏలాడేశారు. ఆ తర్వాత ఏం చేశారు, ఇంత హింస పెట్టినా కూడా ఈ మనిషి ఏది మారట్లేదని ఆఖరికి ఒక కాగితం పెన్ను తెచ్చి మనం అడిగితే తీసుకొచ్చిస్తే సంభాజీ మహారాజ్ ఏం చెప్తారు తెలుసా, రాసి చూపిస్తారు, నీ కూతుర్నిచ్చి నాకు పెళ్లి చేసినా కూడా నేను ఇస్లాంలోకి రాను అని చెప్తారు. ఇక ఈయనతో పని అయ్యేట్టు లేదని చెప్పి శిరశ్ఛేదనం చేస్తారు మార్చి పదిహేడో తారీఖు. కానీ ఈ విషయం నేను మీ అందరికీ ఎందుకు ఇవాళ చెప్పాలనుకుంటున్నానంటే రెండు కారణాలండి. ఒకటి, వాళ్ళ ఫిబ్రవరి ఒకటి, రెండోది మనం ఇన్నాళ్ళు క్రైస్తవులు తర్వాత ముస్లింలే మన చరిత్రను వక్రీకరిస్తున్నారు అనుకుంటే కొత్త బ్యాచ్ వాడు బయలుదేరింది. ఎవరికైనా తెలుసా? బౌద్ధులు. అబద్ధపు బౌద్ధులు, నిజమైన బౌద్ధులు కాదండి వీళ్ళు, అబద్ధపు బౌద్ధులు. అంబేద్కర్ అంబేద్కర్ ముందు పెట్టుకుంటారు, వెనక నాస్తికులు అంటారు, ఇంకో పక్క బౌద్ధులు అంటారు. వాడు ఏంటని వాడి క్లారిటీ లేదు, కానీ బ్లేమ్ చేసేది హిందువులను బ్లేమ్ చేస్తారు. దేవరాజు అని ఒక ఆయన ఉన్నాడు, నేను నాస్తికుడిని అని చెప్తాడు, బౌద్ధానికి సపోర్ట్ చేస్తాడు. వాడు ఏం చేసినా మనకు అనవసరం. కానీ ఆయన సోషల్ మీడియాలో ఒక కథను వైరల్ చేశాడు. ఏంటి? గుడి పడవ అంటారు. అంటే మనం ఏదైతే ఉగాదిగా పిలుచుకుంటామో ఇతర రాష్ట్రాల్లో ఇతర ఇతర పేరుతో పిలుచుకుంటారు. మహారాష్ట్రలో గుడి పడవ అని పిలుస్తారు. వాళ్ళ ఆచారం ప్రకారం ఏంటంటే ఒక కర్రకి ఎర్రగొడ్డ కట్టి దాని మీద చెంబు లాంటి బోర్లిచ్చి దాన్ని ఆ రాగి చెంబుని సూర్యుడికి ఎదురుగా పెట్టి వారి పద్ధతిలో వారు ఏదో ఆరాధన చేసుకుంటారు. అయితే వీడు దాన్ని ఏమన్నా వక్రీకరించాడు తెలుసా అండి? సంభాజీ మహారాజుని హిందువులే చంపింది, ఔరంగజేబు కాదు. ఆ రోజు జరిగిన దానికి గుర్తుగా ఆ రోజున సంభాజీ మహారాజ్ తలని వాళ్ళు ఊరూరా తిప్పి ఊరేగించారు. దాన్ని గుర్తుగా ఈ రోజున కర్రకి చెంబు బోర్లిచ్చి ఆయన తలకాయగా భావించి వీళ్ళు ఈ పండగ చేసుకుంటున్నారని వక్రీకరించాడు.
మరి ఇలాంటి విషయాలు అందరికీ తెలియాలే లేదా? వక్రీకరణ తెలియకపోతే రేపటి తరంలో ఇదే నిజాన్ని నమ్మే ఇది అవుతుంది. అంచేత మనకి తెలిసినంత వాటికి మనకి తెలిసిన విషయాల్ని నలుగురితో పంచుకుందాం. ఓకేనా అండి? ఎందుకంటే మన పిల్లలకి మనం నేర్పకపోతే రేపు పొద్దున్న నేర్పించే వాళ్ళంటే ఇట్లాంటి అర్థమైన అర్థం అవుతారు. ఆయన నేను ఎందుకు అంత దీర్ఘంగా తిడుతున్నాను అని అంటే, అతను ఒక ప్రొఫెసర్ ఒక ప్రొఫెసర్ తెలుగు అకాడమీకి పుస్తకాలు రాశాడు, జువాలజీ పుస్తకాలు. మరి ఆ స్థాయిలో ఉన్న వ్యక్తి ఈ స్థాయిలో మాట్లాడడం ఎంత తప్పు అనేది చూడండి. నా యూట్యూబ్ ఛానల్ ఉంది, నేను ఈ వీడియోతో పాటు కంటిన్యూస్గా ఆ దేవరాజ నాయక్ మాట్లాడింది కూడా పెడతాను.
ఈసారి ఏం చేశారు? అప్పుడు ఔరంగజేబు ఉన్నాడు, మొఘల్ చక్రవర్తి. ఔరంగజేబు దగ్గరికి పోయి ఈ మనువాదుల బ్యాచ్ అంతా పోయి ఆయనకు ఉన్నవి లేనివి చెప్పి శంభాజీ మీద దురభిప్రాయం కలిగేట్టు చేసి అతన్ని తీసుకొచ్చి వీళ్ళని చంపించారు. ఎవరు? శంభాజీని ఔరంగజేబుకు చెప్పి ఔరంగజేబును యుద్ధానికి పిలిచి అందులో శంభాజీని చంపించి ఎంత కిరాతకంగా చంపారు అంటే ఈ మొండెంతో తల పూర్తిగా వేరయ్యేట్టుగా నరికి చంపించారు. అయిపోయింది కదా, అంతటితో సంతృప్తి లేదు వీళ్లకు. ఈ బ్రాహ్మణ మనువాదులు ఏం చేశారంటే శంభాజీ తలకు ఒక కర్రను గుచ్చి మాకు వ్యతిరేకంగా ఎవరైనా పనిచేస్తే వారి గతి ఇలాగే ఉంటుంది అనే సంకేతం ప్రజలకు ఇవ్వాలని శంభాజీ తలకు కింద ఒక కర్ర గుచ్చి దాన్ని ఊరంతా ప్రదర్శిస్తూ విజయోత్సవాలు చేసుకున్నారు. ఇది ఎప్పుడు? శంభాజీ ముప్పై ఒక్క సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు పదహారు వందల ఎనభై తొమ్మిదిలో, అంటే శివాజీ ఎనభైలో చనిపోతే శంభాజీ ఎనభై తొమ్మిదిలో పదహారు వందల ఎనభై తొమ్మిదిలో నరికి వేయబడి చంపబడ్డాడు. అయితే అక్కడి ప్రజలు దాన్ని ఒక గుర్తుగా, ఆయనను శంభాజీని స్మరించుకోవడానికి ఒక గుర్తుగా ఏం చేశారు, పదహారు వందల ఎనభై తొమ్మిదిలో గుడి పడవ అని ఒకటి ఏర్పాటు చేసి, ఇందాక చెప్పినట్టు ఒక కర్ర, ఆ కర్రకు ఒక చెంబు బోర్లించి, ఏది ఆ చెంబు ఏమిటి? శంభాజీ తల సంకేతం. శంభాజీ తలకు సంకేతంగా ఒక కర్ర మీద ఒక చెంబు బోర్లించి ఆ చెంబు కింద పట్టు వస్త్రం చుట్టి దానికి పూలదండలు వేసి ఊరేగించి శంభాజీ స్మృతి చిహ్నంగా వారు ఆ రోజును జరుపుకుంటున్నారు. అంటే మనువాదుల దుష్కార్యాలు ఎంత హీనంగా ఎంత హేయంగా గత చరిత్రలో ఉన్నాయో మనకు తెలుస్తుంది. చూడండి, ఇక్కడ మొఘలులు వచ్చారు, ముస్లింలు, వాళ్ళు రాజ్యాధికారం
ఔరంగజేబు ఏమనుకున్నాడంటే, ఛత్రపతి శివాజీని చంపేశాము, సంభాజీని చంపేశాము, ఇంకా మొత్తం మందేను ఢిల్లీ వెళ్ళిపోవచ్చు తిరిగి అని అనుకుంటారు. కానీ అలా అవ్వదు. ఎందుకంటే సంభాజీ మహారాజుని చంపిన విధానం వల్ల తన తమ్ముడు ఎవరైతే కుట్ర పన్ని సంభాజీ మహారాజుని మొఘల్స్కి పట్టించారో అతనికి చాలా బాధేస్తుంది. ఒక మనిషిని ఇంత క్రూరంగా ఎలా చంపుతారు ఈ మొఘల్స్ అని బాధేసి అతని మరణానికి ప్రతీకారం తీర్చుకోవాలని చెప్పి మరాఠాలందరికీ పిలుపునిస్తారు, ఎక్కడెక్కడ మొఘల్స్ కనిపిస్తారో అక్కడక్కడ వారిని సంహరించమని. మొత్తం యుద్ధం చేసి ఎక్ అసలు మొఘల్ అనేవాడే లేకుండా నాశనం చేయమని చెప్తారు. ఆ రకంగా యుద్ధం చేస్తే ఏడు సంవత్సరాలు పడుతుంది ఏది ఈ ఔరంగజేబుని చంపడానికి. ఔరంగజేబు బతికుండంగా ఔరంగజేబు తాత అయినటువంటి అక్బర్ టూ ఒక ఒక ఆయన ఉన్నాడు. ఆయన సమాధిని తవ్వి ఆ సమాధిలో ఉన్నటువంటి ఆ శవాన్ని కాల్చేశారనమాట. అంటే ఔరంగజేబు బతికుండంగానే నీ తాత సమాధిని తవ్వినా కూడా నువ్వేం చేయలేవు అన్నట్టు నిరూపించారు వాళ్ళు. మరాఠా వాళ్ళు పిండారీలు అంటారు వారిని. వారు ఆ పని చేశారనమాట. ఇంత వీరోచితంగా పోరాడి వాళ్ళు పగను తీర్చుకున్నారు. వీరుల కడుపున పుట్టిన మన హిందువులం వారి యొక్క ధైర్య సాహసాలను పుణుకుపుచ్చుకొని ముందుకు వెళ్ళాలనుకుంటూ అందరూ కూడా అదే విధంగా ధైర్య సాహసాలు ప్రదర్శించాలని కోరుకుంటూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటి వరకు సెలవు. శ్రీమాత్రే నమః.